నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మాస ఫలితాల్లో భాగంగా జూన్ మాసం ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలని ఉంది. ఎందుకంటే ఆ గ్రహ సంచారం చాలా ఆ అంటే చాలా జరుగుతుంది కాబట్టి అటు గురుగ్రహం ఎలాగో చెప్పారు, గురుగ్రహం మార్పు రీత్యా మీరు వచ్చేటటువంటి ఫలితాలు ఏంటో ఆల్రెడీ చెప్పారు.
అవును అవును
మాస ఫలితాల్లో భాగంగా ఎలా ఉండబోతోంది జూన్ మాసం ద్వాదశ రాశుల వాళ్ళకి
తప్పకుండా. ఈ యొక్క ఆరవ నెలలో కుజుడు ఎస్పెషల్లీ మనకు మీనంలో నుండి మేషంలోకి రావడం జరుగుతున్నది. కుజుని యొక్క ఇంటిని అంటే ఈ యొక్క మేష లగ్నాన్ని కానీ మేష రాశిని కానీ ఈ యొక్క శని భగవానుడు తన ఎక్స్ట్రా లుక్ ద్వారా వీక్షిస్తూ ఉన్నాడు. కనుక కుజుడు మీకు ఇచ్చేటువంటి రిజల్ట్ శని భగవానుని ద్వారానే తన ఇవ్వమంటేనే ఇస్తాడు. కనుక ల్యాండ్ ఇష్యూస్ కానీ, ఏవైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ, కోర్టు సంబంధిత విషయాలలో కానీ కాస్త మీ జాతక పరిశోధన చేసుకున్న తర్వాతనే ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఏదో బాగుంది బాగాలేదు అని చెప్పారు కదా అని చెప్పి గుడ్డిగా వెళ్లకుండా ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయంలో దశ ఏం నడుస్తుంది, అదేవిధంగా ఈ కుజుడు ఎక్కడున్నాడు చూసుకొని ముందుకు వెళ్ళాలి.
అనే విషయాన్ని గమనించుకోవాలి. రైట్
ఎందుకంటే మీ జాతకంలో కూడా శని చూపు ఒకవేళ కుజుడి మీద ఉన్నట్టయితే మామూలుగా ఉండదు, మీకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇది అర్థం చేసుకొని మీరు ముందుకు వెళ్ళండి.
రైట్ ఇక శుక్ర, బుధ, సూర్యులు ఎక్కడ ఉండబోతున్నారు?
వీరు మనకు వృష ప్లస్సులు మైనస్లు మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం.
తప్పకుండా. మరి ఆ ఈ జూన్ మాసంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం. రైట్, ఇక తులారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందండి జూన్ మాసం?
తప్పకుండా అమ్మ. తులారాశి వారికి మొన్నటిదాకా కూడా సప్తమ గురుగ్రహం ఉంటే అద్భుతంగా పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళాయి. ఏది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కూడా. ఇప్పుడు ఈ యొక్క ఇరవై నాలుగులో ఈ యొక్క గురు గ్రహము ఎనిమిదవ స్థానానికి వెళ్ళడం జరిగింది. ఎనిమిది అంటేనే కాస్త కష్టము. ఆల్రెడీ వీరికి గత మూడు నెలల నుండి సినిమా కనబడుతూ ఉన్నది ఖచ్చితంగా కూడా. కానీ ఇట్లా అంటున్నా అంటే ఇక చెప్తున్నా ఉదాహరణకు ఏదో హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, లేదా కోర్టు సంబంధిత వ్యవహారాలలో మైనస్ వాతావరణం కానీ, భార్యాభర్తలలో గొడవలు అధిక మొత్తంలో అవ్వడం కానీ, ఇలాంటి సమస్యలు అయితే పొంచి ఉన్నవి. జాగ్రత్తగా ఉండండి. ఓవరాల్గా చూద్దాం ఒకసారి. అన్ని రంగాల వారికి నష్టములు, తరచూ ప్రయాణాలు చేసేటువంటి సందర్భము, ప్రయాణాలలో ఆటంకాలు, మానసిక ఆందోళన, ఇష్టమైన వస్తువులు అమ్మడం కానీ తాకట్టు పెట్టుకోవడం కానీ, అనవసరమైనటువంటి తగాదాలు, మోసపూరితమైనటువంటి వాతావరణం.
ఏర్పడుట, వచ్చే సొమ్ము రాకుండుట, ఇంటి యందు కలహాలు, సంయమనంతో మెలిగితే మాత్రమే మీరు ఈ యొక్క నెల బాగుంటుంది. పనుల్లో ఒత్తిడి, చికాకులు, ప్రయాణాలలో ప్రమాదాలు, సాధ్యం కాని హామీలు ఎవరికి ఇవ్వకండి. విలాసాలకు అధిక ధనం ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. వాహనం నడిపే అటువంటి సందర్భాలలో మెల్లగా నడుపుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఆగమాగం టెన్షన్ టెన్షన్ కాకండి. మరి యొక్క కుజుడు మీకు ఎగ్జాక్ట్లీ కూడా ఆపోజిట్ దృష్టితో ఉన్నాడు. ఈ యొక్క విషయాన్ని గమనించుకోండి. ఎగ్జాక్ట్లీ యొక్క కుజుడు మీ యొక్క లగ్నాన్ని చూస్తూ ఉన్నాడు. మరి కుజుని సప్తమ దృష్టి ఉదర నేత్ర సంబంధ వ్యాధులు, వస్తునాశనము, కుటుంబంలో కలతలు, బంధుమిత్రులలో వైరము, మీ భార్యకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉన్నాయి. అట్ the same time మీకు కూడా. ఇక మరి తులారాశి వారికి ఏడవ స్థానంలో కుజుడు ఉంటే అట్లా ఉంటుంది. ఇక ఇప్పుడు కుజుడు సప్తమ దృష్టి ఉంది, ఇక్కడ సప్తమంలో కుజుడు ఉన్నాడు. సప్తమ దృష్టి వల్ల కూడా భార్యతో కలహాలు, శత్రువృద్ధి, ఉష్ణ సంబంధిత అంటే ఉదర సంబంధిత ఇబ్బందులు అయితే పొంచి ఉన్నవి. మరి రెండవ స్థానంలో కుజుని దృష్టి ఉంది తన సొంత ఇంటి మీద కనుక డబ్బు ఎక్కడి నుండి అయినా కూడా ఎవరో ఇవ్వాలి అనుకుంటే మాత్రం గొడవ అయిన తర్వాతనే ఆ డబ్బు మీకు వస్తుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. మరి యొక్క సూర్య భగవానుడు గురువుతో కలిసి ఎనిమిదో ఇంట ఉన్నాడు. ఎనిమిది ఎనిమిదో ఇంట సూర్యుడు ఉంటే గర్భ సంబంధ అనారోగ్యాలు, మనం వీడియో మొదట్లోనే చెప్పుకున్నాము. గర్భ సంబంధ అనారోగ్యం అంటే ఉమ్మ నీరు తక్కువైందని చెప్పి ఆపరేషన్ చేయడం కావచ్చును, లేదా అబార్షన్స్ జరిగేటువంటి ప్రమాదాలు కావచ్చును. తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. స్ట్రెస్, భా భర్త వల్ల ఏమైనా గొడవలు జరుగుతున్న సందర్భం ఉంటే మాత్రం కాస్త ఓర్చుకోండి. తులారాశి వారు అబ్బాయి అయినా కూడా మీ భార్యను గొడవ జరిగేటువంటి సందర్భంలో తను కడుపుతో ఉంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఓర్పుతో ఉండండి. ఏదైనా ఉంటే తర్వాత విన్నరా, ఇప్పుడు ఇబ్బందులు పెట్టకండి. విరోధాలు అయితే ఉన్నవి, విచారము, శత్రువృద్ధి, ప్రయాణాలలో ప్రమాదాలు, మనశ్చింత ఉన్నవి, గమనించుకోండి. ఇవన్నీ కూడా మీకు జరుగుతున్నవి, జరగబోతున్నవి అని చెప్పి చెప్పడము, జాగ్రత్తగా ఉండండి. మరి తొమ్మిదిలోకి పదిహేనో తారీఖు తర్వాత ఈ యొక్క సూర్యభగవానుడు వస్తే అకారణమైనటువంటి వైరాలు, అనుకోని అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటికీ కూడా ఆటంకాలు జరిగేటువంటి ప్రమాదాలు ఉన్నాయి, గుర్తుంచుకోండి. మరి ఈ యొక్క బుధుడు కూడా ఎనిమిదో ఇంట ఉన్నాడు. బుధుడు ఎనిమిదో ఇంట ఉంటే ఖచ్చితంగా కూడా మానసిక భీతి, బంధు నష్టము, అనా అనారోగ్యము, ఇక్కడ ఇట్లా ప్రతి గ్రహాల మూలకంగానైతే అనారోగ్యం ఉంది. కొంచెం బీ కేర్ఫుల్గా ఉండండి. మరి యొక్క శుక్రుని మూలకంగా కూడా స్త్రీ కలహ ఇబ్బందులు అయితే ఉన్నవి, స్త్రీ మూలక కలహాలు ఉన్నవి కనుక కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ స్థిరాస్తుల వృద్ధి ఉంది. అంటే ఎప్పుడో కొనుక్కున్నటువంటి ల్యాండ్కు రేట్ రావడము, చక్కగా కూడా అమ్మడం కానీ, లేదా ఆకస్మిక ధన ప్రాప్తి కూడా ఉంది. ఇదైతే గమనించుకోండి. ఖచ్చితంగా తులారాశి వారు గురు సంబంధిత పారాయణం కానీ, గురు సంబంధిత దానాలు కానీ, గురు సేవ, మీరు ఎవరైతే గురువుగా భావన చేసుకుంటారో మీకు సమీపంలో ఉండేటువంటి వారిని చక్కగా పిలిచి వారికి నెలకు సంబంధించినటువంటి సామాను కావచ్చును, చక్కటి వస్త్రం కానీ, లేదా రాగి సంబంధిత వస్తువులు ఏమైనా వారికి కొనివ్వండి. కుదిరితే బంగారము కొనిచ్చినా కూడా తప్పులేదు. వెండి కానీ బంగారం కానీ చక్కగా దానం ఇవ్వండి, మంచి ఫలితం ఉంటుంది. ఆల్ the best తులారాశి వారు.
రైట్, చాలా చక్కగా వివరించారు, కృతజ్ఞతలండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృశ్చిక రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.
మహాదేవ.